కర్మయోగాన్ని ఆచరిస్తూ ఉంటే ఆగామి కర్మలు కరిగిపోతాయి. భక్తి యోగాన్ని ఆచరిస్తూ ఉంటే ప్రారబ్ధ కర్మలు కరిగిపోతాయి. జ్ఞానయోగాన్ని ఆచరిస్తూ ఉంటే సంచిత కర్మలు కరిగిపోతాయి. ఇక ఒక దశకు చేరిన తర్వాత ఒక దశకు చేరిన తర్వాత ధ్యానం యొక్క అవసరమే ఉండదు. సాధన అంటే చేయటం కానే కాదు, ఏమీ చేయకుండా ఉండటం ఎలాగో తెలుసుకోవటం. ఏమీ చేయకుండా ఉండటం ఎలాగో తెలిసిందనుకోండి, మనసు నిండుకుండలా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది, నిండుదనంతో ఉంటుంది, సాత్విక భావంలో ఉంటుంది, సమత్వంలో ఉంటుంది, సమతుల్యంలో ఉంటుంది. అటువంటి స్థితిలో సాధన యొక్క అవసరం ఏముంటుంది? కాబట్టి ప్రారంభంలో తప్పనిసరిగా సాధన కొనసాగించాలి. కానీ సాధన అవసరం లేదు అనే స్థితికి చేరిన తర్వాత ఇక సాధన కొనసాగించవలసినటువంటి అవసరం ఉండదు. పరిపూర్ణ జ్ఞానం అనుభవంలోకి వచ్చిందనుకోండి, అంతరంగం సమూలంగా శుద్ధయిందనుకోండి, అప్పుడు జీవితమే సాధనగా మారుతుంది కదా. అప్పుడేమవుతుంది? జ్ఞానావస్థ నుండి మనిషి దైనందిన కార్యక్రమాలను కొనసాగించగలుగుతాడు. నేను చేస్తున్నాను అనే భావన ఉండదు, నేను ఫలానా అనే భావన ఉండదు. అహంకారం అనేది నూటికి నూరు శాతం తొలగిపోతుంది. అట్టి స్థితిలో లోపల నుంచి వచ్చేటటువంటి ఆలోచనలు దివ్యత్వంగా ఉంటాయి. మాట్లాడే ప్రతి మాట మంత్రం అవుతుంది, చేసే ప్రతి పని యజ్ఞం అవుతుంది. అంతరాత్మ, అంతర్వాణి, అంతర్యామి మేల్కొంటాయి. ఆ వ్యక్తి యొక్క అంతరంగం సమూలంగా శుద్ధి అవుతుంది కదా. జీవుడు కరిగిపోతాడు కదా. జీవుడు లేని దేహం కొనసాగుతుంది కదా. జీవుడు లేని దేహం కొనసాగితే అతడే దేవుడు కదా. దేవుడికి సొంత ప్రణాళిక ఉండదు, సొంత కార్యాచరణ పథకం కూడా ఉండదు. అతని జీవితం లోక కళ్యాణం కోసం కేటాయించబడుతుంది. లోకోద్ధరణ కోసం జీవిత ప్రణాళికలు రూపొందించుకుని ముందుకెళ్తూ ఉంటాడు. ఒక దశకు చేరిన తర్వాత శరీరాన్ని వదిలేసి దేహత్యాగం చేసి మహాభినిష్క్రమణం పొంది భగవంతుడు సునాయాసంగా ఐక్యం చెందుతాడు. కాబట్టి కనిపించేటటువంటి చరాచర జగత్తు మొత్తం కూడా భగవంతుడికి ప్రతిరూపమే. భగవంతుడి నుంచి ఆవిర్భవిస్తుంది, మరలా తిరిగి భగవంతుడిలో కలిసిపోతుంది. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గాన్ని గురించి సశాస్త్రీయంగా అవగాహన గావించుకొని పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని అనుభవంలోకి పొంది ప్రాథమికంగా సాధన కొనసాగించి అంతరంగాన్ని సమూలంగా శుద్ధి గావించుకోగలుగుతారు, అటువంటి వ్యక్తులు దేవుడిగా జీవితాన్ని కొనసాగిస్తారు, అవతార పురుషులుగా వెలుగొందుతారు, అంతిమంగా విశ్వంలో కలిసిపోతారు. మరొక విశేషం ఏంటంటే ఇటువంటి వ్యక్తులు మరలా అవసరమైతే జన్మ తీసుకుంటారు. అప్పుడు పుట్టుక నుంచి మరణం వరకు జీవుడు లేనటువంటి జీవితం కొనసాగుతుంది. భవిష్యత్తులో అటువంటి విప్లవాత్మక పరిణామం జరగబోతుంది. ఎందువల్ల? నెగటివ్ ఫోర్సెస్ తారాస్థాయిలో ఉన్నప్పుడు అంతే మోతాదులో పాజిటివ్ ఫోర్సెస్ కూడా సృష్టించబడతాయి. నెగటివ్ ఎంత మోతాదులో ఉంటుందో పాజిటివ్ కూడా అంతే మోతాదులో ఉంటుంది కదా. ప్రస్తుతం నెగటివ్ తారాస్థాయిలో ఉంది కదా, అంతే మోతాదులో పాజిటివ్ కూడా బహిర్గతం అవుతుంది కదా. పాజిటివ్ బహిర్గతమైందనుకోండి, నెగటివ్ అంతా కరిగిపోతుంది. ప్రస్తుతం నెగటివ్ తారాస్థాయిలో ఉన్నప్పుడు పాజిటివ్ బహిర్గతమైనప్పటికీ అది బయటకు కనిపించదు. అందుకే ఆధ్యాత్మిక విధానాలు చాలా వెలుగులోకి వస్తున్నప్పటికీ వాటి ప్రభావం తక్కువగా ఉండటానికి మూల కారణం నెగటివ్ ఫోర్సెస్ ఎక్కువగా ఉన్నాయి, పాజిటివ్ ఫోర్సెస్ తక్కువగా ఉన్నాయి. కాబట్టి అటువంటి పాజిటివ్ ఫోర్సెస్ని బలోపేతం చేయాలంటే మనుషులు అంతరంగ శుద్ధి గావించుకోవాలి. అందున అధునాతన విధానాలను అనుసరించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆచరించగలగాలి. హేతుబద్ధత, శాస్త్రీయత తప్పనిసరిగా ఉండాలి. జీవుడిని లోబరుచుకోవాలి. మనసును ఆధీనంలోకి తీసుకోవాలి. జీవితాన్ని గురించి చక్కటి అవగాహన ఉండాలి. అందుకు మనకి ఉపనిషత్తుల సారానికి నవీన ఆధ్యాత్మిక విధానాలను మేళవించగలగాలి.
ఉపనిషత్తుల సారం చాలా సోచ్యమైంది. అది ఋషుల యొక్క అంతర్వాణి నుండి అందించబడింది కాబట్టి దాన్ని తప్పనిసరిగా ప్రామాణికంగా తీసుకోవాలి, దాన్ని ప్రధానంగా తీసుకోవాలి. లౌకిక జీవితాన్ని క్రమబద్ధీకరించుకునే విధంగా జీవన విధానం మార్చుకోవాలి. లౌకిక జీవితం క్రమబద్ధీకరించబడింది అనుకోండి, శరీరం మనసు సాధనకి తప్పనిసరిగా సహకరిస్తాయి. లౌకిక జీవితం అస్తవ్యస్తంగా ఉందనుకోండి, శరీరం మనసు రెండు సహకరించవు సాధనకి. అప్పుడు లోపల ఘర్షణ జరుగుద్ది. అందుకే మరొకసారి హెచ్చరిస్తున్నాను, పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని గురించి శాస్త్రయుక్తమైనటువంటి అవగాహన కలిగిన తర్వాతనే సాధనకు ఉపక్రమించాలి. వంట చేసే విధానం తెలిసిన తర్వాతనే వంటకు ఉపక్రమించాలి. ఈత నేర్చుకున్న తర్వాతనే నదిలోకి దూకాలి. జీవితాన్ని గురించి చక్కటి అవగాహన ఏర్పడ్డ తర్వాతనే మనం సాధనకు ఉపక్రమించాలి. ధ్యానంలో కూడా శాస్త్రయుక్తమైనటువంటి విధానాన్ని అనుసరించగలిగితే సత్ఫలితం వస్తుంది. తమోగుణం రజోగుణం అధికంగా ఉండి ధ్యానాన్ని కొనసాగిస్తే చాలా ప్రమాదకరం. కొంతకాలం సాధన కొనసాగించిన తర్వాత బేరీజు వేసుకుంటూ ఉండాలి, అంచనా వేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే పురోభివృద్ధి కనిపిస్తుందో దాన్ని కొనసాగించాలి. తిరోగమనం జరిగేటట్లయితే తప్పనిసరిగా సమీక్షించుకోవాలి. కాబట్టి పొరపాట్లను సరిదిద్దుకొని మరలా సాధనకు ఉపక్రమించాలి. సాధనలో చైతన్యవంతంగా చురుగ్గా సంపూర్ణ గమనంలో ఉంటే శరీరం విపరీతంగా చైతన్యవంతమవుతుంది, ప్రాణశక్తి ఉధృతంగా ప్రవహిస్తుంది, అంతరంగం సమూలంగా శుద్ధి అవుతుంది, శరీరం పూర్తిగా కరిగిపోతుంది. అటువంటి వ్యక్తి ఇక ప్రత్యేకంగా సాధన చేయవలసినటువంటి అవసరం ఉండదు. సాధన అనేది ప్రాథమికంగా అవసరమే, కానీ సాధన చేయటం కూడా ఒక రకంగా ప్రాథమికమైనటువంటి అంశమే. సాధన చేయటం అనేది ప్రాథమికమైనటువంటి అంశమే. సాధన చేయవలసినటువంటి అవసరం లేదు అనే స్థితికి చేరిన తర్వాత సాధన కూడా ఒక బంధమవుతుంది కాబట్టి దాన్ని వదిలేయాలి. ఏదో ఒకటి చేయటం కాదు, ఏమీ చేయకుండా ఉండే స్థితికి రావాలి. ఆ స్థితి నుండి దైనందిన కార్యక్రమాలను నెరవేర్చుకుంటూ ఉండాలి.
కాబట్టి ఇది ధ్యానంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు. ధ్యానాన్ని కొనసాగించేటప్పుడు ఈ సూత్రాలను పాటించగలిగితే, శాస్త్రయుక్తంగా బేరీజు వేసుకోగలిగితే జీవితం అద్భుతంగా కొనసాగుతుంది. మనం లక్షలాది మందికి మార్గదర్శకం కావచ్చు. అహంకారం కరిగిపోయిన తర్వాత ప్రజా సంబంధాల్లో కొనసాగుతున్నప్పటికీ ఎటువంటి నష్టం ఉండదు. జ్ఞానావస్థలో ఉండి దైనందిన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటే లోపల కలుషితం ప్రవేశించే ప్రసక్తే లేదు. కాబట్టి బిడ్డలారా, ఆధ్యాత్మికతే జీవిత పరమావధిగా ముందుకు సాగుదాం. ముందు మనల్ని మనం రక్షించుకుందాం, తర్వాత ప్రపంచాన్ని గురించి ఆలోచిద్దాం. అందుకే ఉద్ధరేదాత్మనాత్మానాం అన్నారు. ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, ఆ తర్వాతనే కుటుంబాన్ని గురించి, సమాజాన్ని గురించి, ప్రపంచాన్ని గురించి ఆలోచించాలి. నీలో బలహీనతలు ఉంటే నువ్వు ఇతరులకు భారంగా మారుతావు. నీవు బలోపేతం అవుతే ఇతరులకు బలంగా మారుతావు. ఇతరులకు ఆధారమైనప్పుడు మన శక్తి పెరుగుతూ ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడ్డప్పుడు మన శక్తి హరించుకుపోతూ ఉంటుంది. ప్రస్తుతం ఆధ్యాత్మిక విధానం అంతా అశాస్త్రీయంగా ఉండటానికి మూల కారణం దైనందిన జీవితాన్ని సరైన పంధాలో మలుచుకోకుండా బలవంతంగా సాధన కొనసాగించడమే, అందించేటటువంటి విధానాలు అశాస్త్రీయంగా ఉండటమే. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అందించడం చాలా కష్టం. దాన్ని అవగాహన గావించుకోవటం కూడా చాలా కష్టమే. ప్రస్తుతం అటువంటి విధానం అందించబడకపోవటం వల్లనే ఆధ్యాత్మిక మార్గం అంతా కూడా అశాస్త్రీయంగా తయారై మూఢనమ్మకాలు ఇరుక్కొని సమస్యాత్మకంగా మారింది. కానీ చెడు జరగాలి, అదే మంచిని ప్రేరేపిస్తూ ఉంటుంది, మంచిని సృష్టిస్తూ ఉంటుంది. ప్రపంచం చెడిపోయిందని ఎప్పుడు బాధపడకూడదు. ఇది పరిణామంలో ఒక భాగమే. చెడిపోయిన ప్రపంచాన్ని సరిచేద్దామనే భావన ఉండకూడదు. మనకు జీవితంలో ఏదో ఒక కార్యక్రమం ఉండాలి కాబట్టి మనవంతు సమాజానికి ఆధ్యాత్మిక సేవలు అందించడమే తప్ప ప్రపంచం మారింది మారలేదని బేరీజు వేసుకోకూడదు. ఎప్పుడైతే మార్చాలనేటటువంటి భావన బలీయంగా ఉంటుందో, మారినప్పుడు సంతృప్తిగా ఉంటుంది, మారకపోతే అసంతృప్తిగా ఉంటుంది. ఒక వ్యక్తి మారటం అనేది, మారకపోవటం అనేది అతని జీవితానికి సంబంధించింది తప్ప మనకు సంబంధించింది కానే కాదు. నీ చుట్టూన్నటువంటి వ్యక్తులు కూడా నీకు అనుకూలంగా ఉండాలని భావించవద్దు. వాళ్ళు ప్రతికూలంగా ఉన్నప్పటికీ వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది కూడా ఎంతో ఉంటుంది. ప్రతికూలతను కూడా అనుకూలంగా మార్చుకోవటమే ఆధ్యాత్మికత అంటే. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ పరిగణనలోనికి తీసుకొని మీ భావి జీవితాన్ని సక్రమైన పంధాలోనికి మలుచుకొని జీవిత పరమార్థం నెరవేర్చుకోవటం కోసం వ్యూహాత్మకంగా ముందుకు సాగుతారని మనసావాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.